హాయ్ అండి. ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా మేనిఫెస్టో విడుదల చేసి సూపర్ 6 ప్రవేశపెట్టింది. ఎన్నికలలో కూటమి ప్రభుత్వం గెలుపుతో చంద్రబాబు సర్కార్ NTR భరోసా పెన్షన్ కింద 50 సంవత్సరాలు నిండిన ప్రతి SC, ST, BC, మైనార్టీలకు ప్రతి నెల 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు సర్కార్ సన్నాహాలు చేస్తుంది. చెప్పాలంటే SC, ST, BC, మైనార్టీలకు ఇది గొప్ప శుభవార్తని చెప్పవచ్చు. ఈ పెన్షన్ తీసుకోవడానికి కొన్ని అర్హతలు, కొన్ని రూల్స్ ఉంటాయి. అవేంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనగా కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. ఈ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ సర్టిఫికేట్ లేని వారు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఆధార్ అడ్రస్ ఆంధ్రాలో ఉండాలి. రేషన్ కార్డులో పేరు నమోదై ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఈ మూడిటికి ఈకేవైసీ చేయించుకుని ఉండాలి. మీ యొక్క mobile number Aadhaar, ration, bank అకౌంట్లకు లింక్ అయి ఉండాలి. వీటితో పాటు ఆధార్ హిస్టరీని కూడా జతపరచవలసి ఉంటుంది. ఒక రేషన్ కార్డులో ఒక వృద్ధాప్య పెన్షను మరియు వికలాంగుల పెన్షన్ వర్తిస్తుంది. ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు తీసుకునే వారికి 4000 పెన్షన్ వర్తించదని సమాచారం. ఈ పెన్షన్ను నేరుగా సచివాలయ సిబ్బంది తీసుకువచ్చి ఇస్తారు. ఈ పెన్షన్కి అర్హత ఉన్నవారు అందరూ తప్పనిసరిగా తొందరగా అన్నీ రెడీ చేసుకోండి. NTR భరోసా పెన్షన్ అతి త్వరలో అమల్లోకి వస్తుందని సమాచారం. మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.